ఓకే, టీడీపీ నుంచి తర్వాత ఎన్నాళ్ళకు టీడీపీలో కొనసాగారు? తర్వాత బీఆర్ఎస్లో ఎప్పుడు రావడం జరిగింది?
టీడీపీలో దాదాపు నేను ఒక త్రీ ఫోర్ ఇయర్సే ఉన్నాను. నేను తర్వాత పద్మారావు అన్న వాళ్ళ మదర్ చనిపోయింది. అన్న వాళ్ళ మదర్ చనిపోయినప్పుడు నేను అన్న పద్మారావు అన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ అన్నట్టు, ఇప్పుడు బీఆర్ఎస్ చేంజ్ అయింది. టీఆర్ఎస్ అప్పుడు అన్న వాళ్ళ మదర్ చనిపోతే వెళ్ళినాం సావుకి. వెళ్ళినప్పుడు కొంచెం మళ్ళీ టూ త్రీ టైమ్స్ అన్నను కలిసినాక కొంచెం అన్న మంచి అనిపించింది. ఇట్లాంటి ఎమ్మెల్యే అసలు ఎక్కడ ఉండడు అన్నట్టు అనిపించి మాకు చాలా బాగా అనిపించి అప్పుడు మన కేసీఆర్ తెలంగాణ తీసుకొని వచ్చినాక నేను అప్పటికి జాయిన్ కాలేదు కాబట్టి నాకు ఇట్లా నువ్వు జాయిన్ అవుతావా సునీత అంటే సరే అన్న నేను జాయిన్ అవుతా అని చెప్పిన. అప్పుడప్పుట్లా పబ్లిక్ని తీసుకొని పోయి దాదాపు నూట యాభై నుంచి నూట డెబ్బై మంది దాకా స్పాట్లో ఒక గంట గంటన్నరల ఫోన్ చేసి మళ్ళా నాకు ఎందుకంటే రాజకీయంలోకి పెద్ద మనిషి అడవయ్య గారు తీసుకొచ్చారు కాబట్టి అక్కడికి వెళ్ళి నేను చెప్పినాకనే నేను వచ్చి టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాను సార్, పద్మారావు అన్న సమక్షంలో.
ఓకే, మీరు పద్మారావు గారు అనుచరులు అని చెప్పేసి మీ మీ యొక్క పాతవి క్లిప్పింగ్స్ అవి చూస్తూ ఉంటే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది మేడం. మేడం, ఇప్పుడు మీరు కార్పొరేటర్గా నేరుగా వచ్చారా, లేకపోతే మీరు కార్పొరేటర్ రాకముందు పార్టీలు ఏమన్నా పదవులు ఏమన్నా మీరు సేమ్
మహిళా ప్రెసిడెంట్ ఇచ్చిండండి అన్నయ్య పద్మారావు అన్న నాకు ఫస్ట్ మహిళా ప్రెసిడెంట్ ఇచ్చిండు. టీడీపీలో అదే ఉండే, తర్వాత నాకు బీఆర్ఎస్లో టీఆర్ఎస్లోకి వచ్చినాక కూడా మహిళా ప్రెసిడెంటే ఇచ్చిండు. తర్వాత first last five years back కూడా నాకు కన్ టికెట్ ఉండే కన్ఫామ్గా. ఏంటంటే కొంచెం ఇంకా కొంచెం ప్రిపేర్ కావాలన్నట్టు ఇక ఇక నేను చేసే సేవలు లాక్డౌన్లో కానీ ఏడ కానీ ఏం చేసినా కానీ సేవలకు ఆ సేవలకు ఇప్పటికీ అన్న గుర్తింపు చేసుకొని నాకు ఇప్పుడు కార్పొరేటర్ టికెట్ ఇచ్చిండు. దాదాపు నాలుగేళ్ళు అయ్యింది. ఇప్పటికీ వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పారు, వాళ్ళకి అందుబాటులోనే ఉన్నా.
మేడం?